BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు జాబ్స్కి సంబంధించిన సమాచారాన్ని మనం గమనించినట్లయితే పంతొమ్మిది వందల పోస్టులకు నేటి నుండి దరఖాస్తులు. Andhrapradesh లోని పంతొమ్మిది వందల రెగ్యులర్ ఏఎన్యు, ఎంపీహెచ్ఏ ఫిమేల్ పోస్టుల భర్తీ కోసం Andhrapradesh వైద్య ఆరోగ్య శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. దీనికి ఇవాల్టి నుంచి అనగా ఫిబ్రవరి మూడు నుండి ఫిబ్రవరి ఇరవై వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని దానికి మూడు వందల దరఖాస్తు రుసుమును డీడీ రూపంలో జోడించి ఇవాల్టి నుండి డిహెచ్ అండ్ హెచ్ఓ జిల్లా వైద్య ఆరోగ్య అధికారి కార్యాలయంలో ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల ఇవ్వడం ద్వారా మీరు ఈ పోస్టులకు అంటే పంతొమ్మిది వందల ఏఎన్ఎం పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ జిల్లాకు సంబంధించిన జిల్లా వైద్య అధికారికి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీని తర్వాత విద్యాశాఖలో రెండు వందల ఆరు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. మంత్రి కళా వెంకట్రావు. విద్యాశాఖలో అసిస్టెంట్ ఇంజనీర్ అనగా ఏఈ పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్లు మంత్రి కళా వెంకట్రావు తెలిపారు. ఈ మేరకు శనివారం ఆయన ప్రకటన విడుదల చేశారు. Andhrapradesh ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీగా ఉన్న అన్ని ఉద్యోగాలు భర్తీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందన్నారు. ముఖ్యంగా విద్యుత్ శాఖలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు విద్యుత్ శాఖలో A P Transco, A P S P D C L, A P E P D C L సంస్థల్లో ఏఈ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేసినట్లు తెలిపారు. మొత్తంగా రెండు వందల ఆరు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చామని, ఇందులో నూట డెబ్బై ఒక్క పోస్టులు AP ట్రాన్స్కో, ఇరవై పోస్టులు AP ఎస్పీడీసీఎల్, పదహైదు పోస్టులు ఏపీ ఈపీడీసీఎల్ ద్వారా నియామక ప్రకటన జారీ చేసినట్లు చెప్పారు. విద్యుత్ సంస్థలైన ఏపీ ట్రాన్స్కో, ఏపీ డిస్కమ్స్ సమావేశంలో విద్యుత్ వినియోగదారుల పరంగా పెరిగిన అవసరాలు, ప్రాజెక్టు అవసరాలకు అనుగుణంగా ఈ నియామకాలు చేపట్టాలని ఉన్నతాధికారుల సమావేశంలో నిర్ణయించామని మంత్రి తెలిపారు. ఇది విద్యుత్ శాఖలో రెండు వందల ఆరు పోస్టులకు సంబంధించి. తర్వాత పోస్టల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్. ఈ విషయాన్ని మనం ఆల్రెడీ ఒక వీడియో చేసి చెప్పాం మీకు. A P postal circle post man mail guard ఇరవై రెండు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. వయోపరిమితి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు కాగా పదో తరగతి లేదా తత్సమాన విద్యార్హత ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఆన్లైన్ ద్వారా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రాత పరీక్ష ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇక UGC net ఫలితాలు విడుదల. విశ్వవిద్యాలయ నిధుల సంఘం నెట్ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలను జాతీయ పరీక్షా సంస్థ అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ విడుదల చేసింది. అధికారిక వెబ్సైట్లో ఫలితాలను అందుబాటులో ఉంచింది. రాత పరీక్షలో మొత్తం నలభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది అభ్యర్థులు ఉత్తీర్ణులయ్యారు. వీరిలో అధ్యాపకులు అంటే సహాయ ఆచార్యుల పోస్టుకు నలభై నాలుగు వేల ఒక్క మంది, జూనియర్ research ఫెలోషిప్ అంటే జేఆర్ఎఫ్కు మూడు వేల ఎనిమిది వందల ఎనభై మూడు మంది అర్హత సాధించారు. ఇక చివరిగా Centre for Educational Development of Minorities వారు group one, group two, group త్రీలకు free coaching అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కేవలం మైనారిటీస్కి సంబంధించి. ఎవరైతే minorities group one, group two, group త్రీస్కు prepare అవుతూ ఉంటారో అలాంటి వారు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. The applications are called from the eligible students from minority communities. Minorities అంటే ముస్లిమ్స్ కావచ్చు, దూదేకుల వాళ్ళు కావచ్చు, లేదా నూర్ బాషాస్, Christians, Sikhs, Buddhist and then Jains, Parsis, వీళ్ళంతా కూడా మైనారిటీ groups కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్. అండర్ ఎన్టీఆర్ ఉన్నత Vidyadarana schemes, those who are applied for A P S S Group one for the year eighteen nineteen. Eligible students will be sponsored to the reputed empaneled coaching institutions through A P C F S S portal W W W dot jananbhumi dot A P dot gov dot in on or before seventh February two thousand nineteen. ఎవరైతే దీనికి APPLY చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు ఈ jananbhumi dot A P dot gov dot in అనే వెబ్సైట్లోకి లాగిన్ అవ్వడం ద్వారా మీ యొక్క డీటెయిల్స్ని ఫిల్ చేయడం ద్వారా దీనికి APPLY చేసుకోవచ్చు. దీనికి చివరి తేదీ ఫిబ్రవరి ఏడు. Okay, the eligible candidates for group two and group three who wish to apply have to submit their application through online mode only by logging. Okay, ఎవరైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి APPLY చేయాలనుకుంటున్నారో అంటే గ్రూప్ వన్ వాళ్ళు జ్ఞానభూమిలో లాగిన్ అయ్యి APPLY చేసుకోవాలి, లేదా గ్రూప్ టూ గ్రూప్ త్రీకి వాళ్ళైతే ఇక్కడ cedm వెబ్సైట్లో లాగిన్ అయ్యి APPLY చేసుకోవాలి. సిఈడిఎంఎంఎం డబ్ల్యూడిఏపి డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్లో మీరు గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాళ్ళు APPLY చేసుకోవచ్చు. దీనికి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయితే ట్వెల్త్ ఫిబ్రవరి వరకు మనకు టైం ఉంటుంది. దేనికి? గ్రూప్ టూ గ్రూప్ త్రీకి. అదే గ్రూప్ వన్కి అయితే ఫిబ్రవరి సెవెంత్ మనకు లాస్ట్ డేట్ అన్నమాట. ఓకే, ఎవరైతే మైనారిటీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇవి ఈరోజు ఉన్నటువంటి సమాచారం. మరి ఇలాంటి సమాచారం మీ అందరికీ ఉపయోగపడేటటువంటి సమాచారం ఏ రోజుకు ఆ రోజు మీరు పొందాలి అంటే మీరు చేయాల్సిందల్లా BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.